నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు LRS పునరుద్ధరిస్తే గతంలో ప్రతిపక్షంలో, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యతిరేకించారని, ఇప్పుడు LRS పునరుద్ధరించడం ఏమిటని ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన LRS వ్యతిరేకంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో BRS పార్టీ శ్రేణులతో కలిసి వంటేరు ప్రతాప్ రెడ్డి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే LRS ఉచితంగా తెచ్చి ఇరవై లక్షల కుటుంబాలకు ఇరవై వేల కోట్లు లబ్ధి పొందే విధంగా చేస్తామని చెప్పారని, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే LRS తెచ్చి ఇరవై లక్షల కుటుంబాలపై భారం పెట్టడం ఆశ్చర్యంగా ఉందన్నారు. LRS పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను దోచుకోవడం సరికాదన్నారు.
వెంటనే ప్రజలపై భారం మోపుతున్న LRS వెంటనే జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ. ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు LRS పై వెంటనే, LRS పై వెంటనే ఎన్నికల ముందు ప్రజలకు చెప్పిన విధంగా LRS ను వెంటనే, LRS ను వెంటనే, LRS ను వెంటనే ఎన్నికల ముందు.
ఇప్పుడు మీరు ప్రజల్ని రెచ్చగొట్టిండు, LRS కట్టొద్దన్నారు. LRS కట్టొద్దు, LRS కట్టొద్దు అని చెప్పి గట్టిగా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీతక్క గారు, భట్టి విక్రమార్క గారు చెప్పారు. ఇలా అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రంలో ఉండే ఇరవై వేల ఇరవై లక్షల కుటుంబాలకి మీద వాళ్ళ రక్తం తాగడానికి ఇరవై వేల కోట్ల రూపాయలు వసూలు చేయడానికి LRS పథకాన్ని మళ్లీ మీరు ముందుకు తీసుకొచ్చారు. నిజంగా మీకు సీము నెత్తురుంటే, మీ మాటకు విలువ ఉంటే, నేను మాట్లాడిన తీరు నిజమైతే LRS ని వెంటనే రద్దు చేయండి, LRS ని వెంటనే రద్దు చేయండి. మీరు అధికారంలో ఉన్నారు, అధికారంలో రావడానికి ఆ రోజు ఇరవై లక్షల కుటుంబాల పక్షాన ఉంటామని మాట్లాడి అధికారంలోకి వచ్చారు. మీరు వచ్చిన మీరు ఎందుకు మళ్లీ అమలు చేస్తున్నారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇరవై లక్షల కుటుంబాలు LRS కట్టవద్దు, మీ పక్షాన మేము పోరాటం చేస్తాం, మీకు అండగా మేము నిలబడతాం. ఇరవై లక్షల కుటుంబాలు రేపు పార్లమెంట్ ఎలక్షన్లో LRS కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ కు ఓటు వేయాలని చెప్పి మేము LRS కుటుంబ సభ్యులందరికీ కూడా కోరుతా ఉన్నాం. ఇలా బీజేపీ కాంగ్రెస్ రెండు ఒక్కటైపోయినాయి, రెండు తోడు దొంగల్లాగా తయారైపోయినరు. ఇద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రం కోసమే పుట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీని, ఈ తెలంగాణ ఉనికిని లేకుండా చేయాలని కుట్ర చేస్తున్నారు. భగ్నం చేయాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా సిద్దిపేట జిల్లాలో ఉన్న రంగనాయకుల సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ మూడు సాగర్ సాగర్లని ఎడారీలుగా మార్చే కుట్ర చేస్తున్నారు. ఇలా కాళేశ్వరం పేరు మీద రిజర్వాయర్లని ఎండబెట్టే కుట్ర చేస్తా ఉన్నారు. దాన్ని కూడా నేను రైతులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వాన్ని వెంటనే కాళేశ్వరాన్ని పునరుద్ధరించి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాథ సాగర్ నీళ్లతో నింపాలంటే రేపు పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు, బీజేపీ బీజేపీకి ఓటు వేయొద్దు. తెలంగాణ రైతాంగం కోసం పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్, టీఆర్ఎస్ కు ఓటు వేయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక సిద్దిపేట జిల్లా ఏర్పాటు చేసుకున్నాం. సిద్దిపేట జిల్లా మీద కూడా కేసీఆర్ తెచ్చినటువంటి సిద్దిపేట జిల్లాలో ఈ తెలంగాణ రాష్ట్రంలో లేకుండా సిద్దిపేట జిల్లాను కూడా రద్దు చేసే కుట్ర రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. సిద్దిపేట జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన సిద్దిపేట జిల్లాను కాపాడుకుందాం, మన కాళేశ్వరాన్ని కాపాడుకుందాం, తెలంగాణ ఉనికిని కాపాడుకుందాం. దానికోసమే బీజేపీకి కాంగ్రెస్ కు ఓటు వేయద్దు, డిపాజిట్లు కూడా రావద్దని చెప్పి ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా ప్రజలకి, పార్లమెంటు నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల కోసం కొట్లాడతాం, తెలంగాణ రాష్ట్రం కోసం నిరాహార దీక్షలు చేసి నిరాహార దీక్షలు చేసి పార్టీలు ఏవైనా జెండా తెలంగాణ, ఎజెండా తెలంగాణ అని పోరాటం చేసినటువంటి తెలంగాణ ప్రజలం మనము, తెలంగాణ రక్తం మనది, తెలంగాణ మనుషులం మనం. కాబట్టి మనమందరం కూడా మనకు రేషము రోషం ఉంది కాబట్టి తెలంగాణ ఉనికిని కాపాడుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే మీరిచ్చినటువంటి ఉచిత హామీలు రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ తొమ్మిదో తారీఖు డిసెంబర్ అన్నావు, రెండు నాలుగు వేల రూపాయలు పెన్షన్ తొమ్మిదో తొమ్మిదో తారీఖు డిసెంబర్ అన్నావు, రైతు బంధు పదిహేను వేలు రైతు భరోసా అన్నావు, తొమ్మిదో తారీఖు డెడ్ లైన్ పెట్టావు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి కూడా పోతా ఉంది. దయచేసి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి. ఉండకుంటే రేపటి పార్లమెంట్ ఎలక్షన్ లో నీకు చిత్తు చిత్తుగా ఓడించి డిపాజిట్లు కూడా రాకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.